Hello, welcome back to my channel. ఈరోజు ఎండాకాలం ఎంతో చలవ చేసే, బాడీని చలవ చేసే రాగి జావ, పలచటి రాగి జావ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇది మూడు టేబుల్ స్పూన్ల రాగి పిండిని మనం కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా తయారు చేసి పెట్టుకోవాలి స్మూత్గా పేస్టు లాగా. తర్వాత మూడు స్పూన్ల రాగి పిండికి, అంటే రాగి జావ కోసము కొంచెం ఇది బెల్లం తురుము యాడ్ చేయాలి. చక్కెర కూడా వేసుకోవచ్చు, చక్కెర కన్నా బెల్లం బాగుంటుంది. తర్వాత రెండు పెద్ద గ్లాసుల వాటర్ యాడ్ చేసి నీళ్ళను మసలనియాలి. స్వీట్ రాగి జావా కాబట్టి కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి తాగేటప్పుడు. దానికోసం మనం ముందుగా పాలను కాచి చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాలి పాలు, ఎందుకంటే మనం బెల్లం వేస్తున్నాం కాబట్టి పాలు విరిగిపోతాయి. అందుకని మనం ముందుగానే పాలను కాచి చల్లార్చుకోవాలి. రెండు విలాచీలను కూడా యాడ్ చేయాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండు గ్లాసుల రాగి జావ కోసం చిన్న కప్ అంతా బెల్లం తురుము సరిపోతుంది. ఇది మరుగుతున్న నీళ్ళల్లో యాడ్ చేసి మొత్తం బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోతుంది. బెల్లం కరగడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు రెండు విలాచీలను యాడ్ చేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా, ఇప్పుడు కలిపి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం యాడ్ చేసి ఒకసారి కలిపి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక నిమిషం మరిగించిన తర్వాత దించుకోవాలి. ఇది కొద్దిగా చల్లగా అవుతుంటే మనం పాలు యాడ్ చేసుకొని తాగాలి. ఉదయాన్నే టిఫిన్ వాటికి బదులు ఇలా రాగి జావ తీసుకుంటే వెయిట్ లాస్ ఉంటుంది, అదేవిధంగా ఎండాకాలం చలువ చేస్తుంటుంది. జావా మరగడం స్టార్ట్ అయింది. ఒక నిమిషం వరకు మరిగించాలి. పాలనేటివి చల్లగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి రెండే ఎలా కలుపుకొని తాగాలో చూపిస్తాను. రావి జా రాగి జావ మరగడం స్టార్ట్ అయింది. పలచగా ఇష్టపడే వాళ్ళు పలచగా తాగొచ్చు, కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటుంది, కానీ పలచగా ఉంటేనే బాగా అనిపిస్తుంది. తిక్కుగా ఉంటే ఏంటంటే చూడ్డానికి బాగా అనిపిస్తుంది, పలచగా ఉంటేనేమో కొంచెం మంచిగా మనం స్మూత్గా ఉంటుంది కదా, డ్రింక్ లాగా, సాఫ్ట్ డ్రింక్ లాగా తాగొచ్చు.
చేసుకోవాలి. వేడి వేడిగా రాగి జావ, ఒక గ్లాస్ రాగి జావ. ఇంత క్వాంటిటీ ఉన్న రాగి జావాకి కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఉదయాన్నే టిఫిన్ చేసే కన్నా ముందే ఒక గ్లాస్ రాగి జావ తాగితే ఎంతో హెల్త్కి మంచిదండి. ప్లీజ్ నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.